అవి చాలా తర్ మనం డీటెయిల్గా తెలుసుకుంటాము. ప్రస్తుతం అయితే ఈరోజు జనవరి పద్దెనిమిదిని ఏకైక శక్తి శాంతి సాగరుడైన పరమాత్మునికి ఉంది. ఆ తర్వాత ఈ యొక్క అంశం.
కావాల్సి వచ్చింది. కోటిల్లో కొద్ది మంది కొద్ది మంది తెలియజేస్తూ ఈరోజు లక్షలాది మంది కోట్లాది మంది బ్రహ్మకుమారి కుమారులు ప్రజాపిత బ్రహ్మ గురించి పూర్తిగా తెలుసుకున్నప్పుడే మనం ఆయన జీవనంలో కనుక విలువ మనం అందరం కూడా ఈరోజు విస్తృతంగా ప్రచారం అయ్యింది. లక్ష్మిగా నరుడు నారాయణుడిగా అయ్యేటువంటి ఆ యొక్క లక్ష్యాన్ని, ఈ యూనివర్సిటీ యొక్క ముఖ్య లక్ష్యాన్ని తెలియజేస్తూ కీర్తి పట్నాయక్ గారికి కూడా ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. ముక్కోటి దేవీ దేవతల్ని కూడా వారిని విగ్రహాల రూపంలో చూస్తూ ఎంతో భావనతో పూజిస్తూ ఉన్నాం, అందులో చైతన్యం లేకపోయినప్పటికీ కూడా. అంటే మన పౌరాణిక చరిత్రలో ఉన్నటువంటి రహస్యాలను ఈరోజు మనం చలనచిత్రాల రూపంలో, కథల రూపంలో చెప్పుకుంటూ వచ్చాము. మానవులే దేవతలు అనేటువంటిది సాక్షాత్తు నిరూపించాడు ప్రజాపిత బ్రహ్మ. బ్రహ్మ బాబా అతను పంతొమ్మిది వందల ముప్పై ఆ సంవత్సరంలో భారతదేశంలో పేరెన్నికగన్న సుప్రసిద్ధ వజ్రాల వ్యాపారి అయిన ఆయన దగ్గర నేపాల్ భోపాల్ మహారాజులు, విక్టోరియా మహారాణి కూడా వారి దుకాణం దగ్గరకు వచ్చి నగలు కొనుగోలు చేస్తూ ఉండేవారు. దాదా లేఖరాజు గారు తమ నిశిత బుద్ధితోటి వజ్రాల పరిశీలన బాగా చేసే విధంగానే అతడు పన్నెండు మంది గురువులతోటి కూడా సత్సంగా నడుపుతూ ఉండేవారు. గురువులంటే ఎనలేనటువంటి భక్తి పరాయణత ఉండేది. పరమ నిష్ఠాగరిష్ఠుడైనటువంటి ఈ దాదా లేఖరాజు గారు అనేటువంటి మహావిష్ణు భక్తుడు అనునిత్యం కూడా భగవద్గీత పారాయణం చేయకుండా పచ్చి మంచినీళ్ళు కూడా తాగేటువంటి తాగే తాగేటటువంటి వాడు కాదు. అటువంటి దాదా లేఖరాజు.